ఘనంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రుల రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ. షిరిడీ సాయిబాబా ఆలయంలో భక్తులకు అన్నదానం. సీనియర్ రాజకీయ నాయకులు, రాయలసీమ ఉద్యమ నేత, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు నంద్యాల పట్టణంలో ఘనంగా జరిగాయి. గురువారం బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో టీడీపీ నాయకులు, మాజీ కౌన్సిలర్ నరహరి విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణారెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో జమ్మల పరమేశ్వరి ఆలయం ఎదురుగా ఉన్న షిరిడీ సాయిబాబా ఆలయంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకొని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి పేరుపై అర్చన, అభిషేకం తదితర ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో సాయిబాబా ఉత్సవ విగ్రహంతో పల్లకి సేవ, కేక్ కట్ చేసి భక్తులకు పంపిణీ చేసి శ్రీ సాయిబాబా స్వామి మధ్యాహ్న హారతిచ్చి సాయి భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు నరహరి విశ్వనాథ్ రెడ్డి, ఎంవి రమణారెడ్డిలు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేక గుర్తింపు పొంది రాయలసీమకు నీళ్లు, నిధుల నియామకాల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి పుట్టినరోజు వేడుకలు నంద్యాల పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నారు.
షిరిడి మాజే పండరపురా సాయి బాబా రామ్ పుండరీకాचे आहे సాంబ శివ మహారాజ్ की జై. ఓం సాయి శ్రీ సాయి ఓం జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మన బాధలు తీర్చ వస్తున్నాడు, మన బాధలు తీర్చ వస్తున్నాడు. ప్రేమమూర్తి దీనుల ఆర్తి.
గట్టిగా చప్పట్లండి. నరహరి విశ్వనాథ్ రెడ్డి గారు, శ్రీ ఎంవి రమణారెడ్డి గారు, అలాగే శ్రీ కృష్ణారావు గారు, కృష్ణారావు గారు దాత అన్నదాన ప్రభువుగా వస్తున్నారు. ఎవరైనా కానీ మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డే కానివ్వండి, మీ ఏదైనా వేడుక కానివ్వండి, లేదు మీ జన్మదిన వేడుక, భక్తాదులందరూ కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేసుకోవచ్చు. చిన్న మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఐదు వందల మందికి అనుకూలంగా ఉన్నది, దానికి ఒక విశాలంగా ఉన్నది ఇక్కడ. అలాగే ఇక్కడ ఆలయాలు ఉన్నాయి. ఆ దత్తాత్రేయుని ప్రదక్షిణ.
అందరికీ ఇవ్వండి. ఆ కేకు బర్త్డే కేక్ అందరికీ పంచండి, లేదా భోజనాలు పెట్టండి అందరికీ.
పెద్దలు శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాయిబాబా గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అదేవిధంగా మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మేము బ్రెడ్ బన్ను పంపిణీ కార్యక్రమం చేశాము. వారు ఆయురారోగ్యంతో అష్టంతో బాగా ఉండాలని కోరుకుంటూ.
అయ్యా, కొద్దిగా అర్జెంటుగా పోయే వాళ్ళు
వాళ్ళు పోయితే వెళ్ళిపోతారు.
మీరు కూర్చోండి స్వామి, కొద్దిసేపు కూర్చోండి.
కొంచెం.
ఎవడో పోయితే పోతారు.